హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ తీసుకొచ్చేసాను. మన ఛానల్లో ఇంతవరకు చేయలేదు. సో ఆ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్లు చేయబోతున్నాను. సో రవ్వ లడ్లు కొంచెం హెల్తీగా చేసేసుకుందాం మనం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. సో ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎటువంటి కొత్త లేటెస్ట్ వీడియోస్ పెట్టినా కానీ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్తో మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాము. రవ్వ లడ్లు కోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే కాజు, బాదం, అలానే కిస్మిస్ తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అలానే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి. సుజీ రవ్వ అంటారు కదా, సో బొంబాయి రవ్వ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. సో పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి వచ్చేసి ఒక వన్ కప్పు తీసుకున్నాను. సో వన్ అండ్ హాఫ్ కప్కి వన్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. సో ఇలాచి దంచేసి పెట్టేసుకున్నాను ఒక రెండు. కొంచెం సో చేయి తడుపుకుని ఉండలు చుట్టుకోవడానికి కొంచెం పాలు తీసుకున్నాను. అలానే మనము కొంచెం నట్స్ వేయించుకోవడానికి కొంచెం నెయ్యి తీసుకున్నాను. సో ఇంతేనండి, చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇంకా మనం ఒక బాండి పెట్టేసుకొని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. సో ముందైతే స్టవ్ వెలిగించేసేసుకున్నాను. సో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసేస్తున్నానండి. సో నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి నట్స్ వేసేసి వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులోకి పల్లీలు కూడా వేయించేసుకొని చక్కగా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నట్స్ కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, సో తీసేసుకుని ఒక బౌల్లో వేసేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే సో బొంబాయి రవ్వ ఉంది కదా, సో బొంబాయి రవ్వని వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలండి బొంబాయి రవ్వ. సో కొంచెం మనకి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. సో ఒక్క టూ మినిట్స్ రవ్వ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పచ్చి కొబ్బరి వేసేసేయాలి. సో ప సో పచ్చి కొబ్బరి వేసేసి ఒక టూ మినిట్స్ పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఈ రెండు కూడా చక్కగా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రెండు పెట్టుకోండి, సిమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి.
సో బొంబాయి రవ్వ కొబ్బరి అయితే చక్కగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయిందండి. సో మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేస్తున్నాను. అలానే ఇలాచీ ఉంది కదా, సో ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నాను ఇందులో. సో ఇది తీసేస్తున్నాను. సో చక్కగా ఇలాచీ పౌడర్ వేసేసి ఒక్క వన్ మినిట్ పాటు అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అవుతాయి. ఇదైతే ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేస్తాను. సో ఇప్పుడు ఈ మొత్తం కూడా మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. సో ఫ్రై అయిన రవ్వ మొత్తం కూడాను ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే బాండీలో సో బెల్లం ఒక కప్ తీసుకున్నాను కదా, సో బెల్లం యాడ్ చేస్తున్నాను. సో ఈ బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. బెల్లం అంతా కూడా కరిగేంత వరకు మనకి రావాలండి. అసలు మన పాకం ఏం అవసరం లేదు. సో లైట్గా మనం గులాబ్ జామున్కి ఎలా పాకం చేసుకుంటామో సో ఆ పాకం వస్తే సరిపోతుంది మనకి. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేస్తే మనకి చక్కగా పాకం వచ్చేస్తుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. సో ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోయిందండి. సో పాకము మనం ఇలాగా ఇలా పట్టుకొని చూస్తే ఇలా స్టిక్కీగా వస్తుంది చూసారా. మనకి పాకం ఏమీ రావసరం లేదు, జస్ట్ మనకి ఇట్లా స్టిక్కీగా ఇలా వస్తే సరిపోతుంది. సో పాకం అయితే వచ్చేసింది కదా, మనకి తీగ పాకం వచ్చేసిందండి. సో ఇప్పుడు మనం ఇందులోకి సో రవ్వని ఫ్రై చేసుకున్నాం కదా, సో ఇది వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇట్లాగా ఉండలు కట్టుకోకుండా సో మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాము.
సో ఈ రవ్వ మొత్తానికి బెల్లం పాకం పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొన్ని వన్ మినిట్ పాటు వదిలేద్దాము. మనం చేతికి పట్టుకోగలిగినంత వేడి ఉంటే అప్పుడు ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది మనకి. ఇది కొంచెం చల్లారిందండి. ఇప్పుడు ఇందులోకి సో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసేసుకుందాము. పాలు యాడ్ చేసేసుకొని సో ఉండల్లాగా చుట్టేసుకోవాలి.
సో కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకొని ఇలా ఉండల్లాగా చుట్టేసుకోవాలి. చుట్టేసుకొని ప్రస్తుతానికి ఒక ప్లేట్లో ప్రస్తుతానికి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. సో గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనకి ఉండలు చక్కగా వస్తాయండి. నా కోసం ఇట్లా కొత్త కొత్త రెసిపీస్ వండుకోవాలంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. సో ఇవన్నీ కూడా లడ్డూలు చుట్టేసుకుంటాను నేనైతే. సో ఫైనల్గా మన రవ్వ లడ్లు అయితే రెడీ అయిపోయినాయండి. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తాను. నేను ఆల్రెడీ ఆల్రెడీ తినేసాను. సో చాలా బాగుంది. సో ఇప్పుడు మీకోసం నేను మళ్ళీ ఇంకొక టేస్ట్ చేసి చెప్పేస్తాను ఎలా ఉందో. చాలా చాలా బాగుంది. మనం బెల్లంతో చేసుకుంటే ఎంత టేస్టీగా ఉందోనండి. చాలా చాలా క్విక్ రెసిపీ ఇది. నాకైతే మాత్రం చాలా చాలా నచ్చిందండి. సూపర్గా ఎంజాయ్ చేస్తాను నేనైతే. ఆల్మోస్ట్ నాకు ఇవి టూ డేస్ కూడా రావు, ఫుల్గా తినేస్తాను నేను. హాలిడేస్లో బయట ఫుడ్స్ అవాయిడ్ చేసి ఇంట్లో ఇలా డిఫరెంట్గా కొంచెం హెల్తీగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలిసిద్దాము. అంతవరకు thank you so much. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలానే మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేసేయండి. కోసం ప్రత్యేకంగా మెన్షన్ చేసి కామెంట్ని వీడియో చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రవ్వ లడ్లు అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.